Good news updates చూద్దాం. ఏపీలో ప్రాపర్టీ ట్యాక్స్ దారులకు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఇకపై ఇంటి పన్ను చెల్లించేందుకు వాట్సాప్ సేవలను ప్రారంభించనున్నట్టు తెలిపింది. అక్టోబర్ నుంచి ఈ సేవలు అందుబాటులోకి రానున్నాయి. గ్రామ పంచాయతీల్లోనూ స్మార్ట్ సేవలు అందుబాటులోకి రానున్నాయి. పంచాయతీల్లో వివిధ సేవలకు సంబంధించిన లింకును వాట్సాప్ మనమిత్ర సేవలకు ప్రభుత్వం అనుసంధానిస్తోంది. ఈ నేపథ్యంలోనే ఇక నుంచి స్మార్ట్ ఫోన్ నుంచి ఆస్తి పన్ను, తాగునీటి కుళాయి కనెక్షన్లపై రుసుములు, వ్యాపార లైసెన్స్ ఫీజులను చెల్లించొచ్చు. రాష్ట్రంలో 13,326 పంచాయతీల్లో ఉన్న ఇళ్లు, భవన యజమానుల్లో 15% మంది రాష్ట్ర బయట ఉంటున్నారని అధికారులు అంచనా వేస్తున్నారు. వీరిలో చాలా మందికి స్వగ్రామాల్లో వారసత్వంగా వచ్చిన ఆస్తులు ఉంటున్నాయి. వాట్సాప్ మనమిత్ర సేవలకు ఆస్తి పన్ను వివరాలు లింక్ చేయడం ద్వారా ఇలాంటి వారందరికీ చెల్లింపు సులువవుతుందని అధికారులు చెబుతున్నారు. ఇప్పటికే ఈ విధానాన్ని కొన్ని చోట్ల ప్రయోగాత్మకంగా అమలు చేస్తుండగా అక్టోబర్ నుంచి అన్ని పంచాయతీల ప్రజలకు ఈ సేవలు అందుబాటులోకి వస్తాయని తెలిపారు. రైల్వే ప్రయాణికులకు సర్వీసులను మరింత సులభతరం చేసేలా రైల్వే శాఖ నూతన సంస్కరణలు తీసుకొస్తోంది. ఇప్పటికే అధునాతన సౌకర్యాలతో వందే భారత్ లాంటి కొత్త తరహా రైళ్లను ప్రవేశపెట్టిన రైల్వే శాఖ ఇటీవల తత్కాల్ టికెట్లకు ఆధార్ అథెంటికేషన్ అమలు చేయనున్నట్టు ప్రకటించింది. తాజాగా టికెట్ రిజర్వేషన్ విధానంలోనూ కీలక మార్పులు తీసుకొచ్చే దిశగా అడుగులు వేస్తోంది. ఇందులో భాగంగా రైలు బయలుదేరడానికి 8 గంటల ముందే ప్రయాణికుల చార్ట్ను సిద్ధం చేయాలని రైల్వే బోర్డు ప్రతిపాదించింది. దీంతో మధ్యాహ్నం 2 గంటల కంటే ముందు బయలుదేరే రైళ్లకు చార్ట్ను ముందు రోజు రాత్రి 9 గంటలకే తయారు చేయాలని ఆదేశించింది. ఇది అమల్లోకి వస్తే వెయిటింగ్ లిస్ట్ టికెట్లు ఉన్న ప్రయాణికుల్లో నెలకొనే అనిశ్చితి తగ్గనుంది. టికెట్ స్టేటస్పై ఇప్పటికన్నా ఇంకా ముందుగా అప్డేట్ రావడంతో మారుమూల ప్రాంతాల నుంచి ప్రధాన నగరాల్లోని శివారు ప్రాంతాల నుంచి ఆయా రైల్వే స్టేషన్లకు చేరుకునే వారికి లబ్ధి చేకూరనుంది. ఒకవేళ టికెట్ కన్ఫర్మ్ కాకపోతే వారు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకునేందుకు మరింత ఎక్కువ సమయం ఉంటుంది. ముందస్తు చార్టుల తయారీతో పాటు 2025 డిసెంబర్ నాటికి అధునాతన ప్యాసింజర్ రిజర్వేషన్ సిస్టమ్ను తీసుకువచ్చే దిశగా కసరత్తులు చేస్తోంది. మిజోరాం ప్రజలకు గుడ్ న్యూస్. భారత రైల్వేతో మిజోరాం అనుసంధానించబడింది. మిజోరాంలోని 51.38 కిలోమీటర్ల పొడవైన బైరాబీ సైరాంగ్ రైల్వే లైన్ నిర్మాణం పూర్తయి ప్రారంభోత్సవానికి సిద్ధమైంది. ఇంజనీరింగ్కు అద్భుతానికి నిదర్శనమైన ఈ ప్రాజెక్టులో 48 సొరంగాలు, 55 ప్రధాన వంతెనలు, 87 చిన్న వంతెనలు, 5 రోడ్ ఓవర్ బ్రిడ్జ్లు, 6 రోడ్ అండర్ బ్రిడ్జ్లు ఉన్నాయి. ప్రధానమంత్రి కనెక్ట్ నార్త్ ఈస్ట్ మిషన్ కింద ఈ ప్రాజెక్ట్ చేపట్టారు. మిజోరాం రాజధాని ఐజ్వాల్కు రైలు సౌకర్యం కల్పించడానికి రైల్వే ట్రాక్లు నిర్మించారు. ఈశాన్య ప్రాంతంలో రైల్ కనెక్టివిటీతో పూర్తిగా అనుసంధానించబడిన 4వ రాష్ట్రంగా మిజోరాం నిలుస్తోంది. దీంతో దేశ రాజధాని ఢిల్లీ నుంచి మిజోరాం రాజధాని ఐజ్వాల్కు వెళ్లే ప్రజలు ఇకపై ఎలాంటి సమస్యను ఎదుర్కోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఢిల్లీ నుంచి ఐజ్వాల్కు డైరెక్ట్గా ట్రైన్లో వెళ్లొచ్చు.